హలో బిత్తి సత్యారా అండి మాట్లాడేది రవి ముద్రాజ్ పేరు కేశవ్ రెడ్డి అండి రాష్ట్రీయ రాష్ట్రీయండి ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీత కించపరుస్తూ హలో హలో బిత్తి సత్యారు హలో బిత్తి గారా మాట్లాడేది

ఆ ఎన్నో ఇష్యూలు మీరు అంటే మీరు రెగ్యులర్ ఏదో చేస్తురు కదా ఎప్పుడన్నా కాల్ చేస్తాం అమ్మకి మేము మీరు ఎందుకు బాగో జీతం నువ్వు చేస్తున్నారు వారు హలో పార్టీ పరంగా మాట్లాడదు నేను ఏంటి పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్గనరేషన్ నువ్వు పార్టీ అనకి ఇది ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్హమే దాని కంప్లైంట్ ఇచ్చప్పనినా మీరు అయినే కంప్లైంట్ ఇచ్చినాం ఏమీ మీ కంప్లైంట్ ఇస్తున్నా నువ్వు నీ మీద అంటే నువ్వు ఇచ్చుకో నీకు పెద్ద మాట్లాడుకుందో ఏమో నీకు లీగల్ మీరు చెప్పా నువ్వు చెప్తాం నువ్వు అనుకుంటున్నావు అర్థమైనా హిందువులు అంటే చెప్పిన హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువురుస్తున్నావు భౌగ్గీతించవు నువ్వు అర్థమైందో మరి నువ్వు హిందూ నీ గెలవాలి నువ్వు ఎట్లా కించపరుచున్నావు నువ్వు ఎవరు నన్ను నీకు చెప్పి అంటున్నా నాకు చెప్పి చేయాలని కాదు హిందూ సమాజాన్ని కించపడితే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు అంటారా నీకు చెప్పి చేయ నువ్వు మాట్లాడేది భగవద్గీతను కించపడతావు నువ్వు భగవద్గీత పెళ్లి గీతాన్ని ఎట్లా పెట్టావు నువ్వు నాకు చెప్పు నువ్వు హిందూ అని నువ్వు బాగా నాడుతున్నావు కదా నేను హిందూ హిందువులు అని నువ్వు అంటున్నావు కదా నువ్వు ఎట్లా ఎట్లో పెట్టావా చెప్పావు నీ పేరేంటి నా పేరు చేసావు ఎంతో కదా

అయితే నువ్వు హిందూ సమాజానికి ఇంత మార్చుకుంటా భగవద్గీత మీద పెడతావా నువ్వు నా దాన్ని డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పాను చెప్తాది బరాబర్ హిందూ సమాజం తోటే నీకు చెప్పిస్తా నువ్వు అనుకుంటున్నా చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా డైలాగ్ అవసరం లేదు ఇక్కడ అర్థమైనా అందరికి అందరూ ఉంటారు అందరికి అందరూ ఉండొచ్చు నువ్వు మాట్లాడేది అర్థమైందా ఏంటి ఏజ్ వరి డి అ నిను నాకు దరవి ముద్ర దరవి ముద్ర આજ నుంకో సర్ బైట హిందులకి కించపోర్తు అర్ధమైనదా నో కరా హిందూ ధర్మం కోసం పాఠ పడతా ను ఏం పాఠ పడతావో ఏం చేతావో ఆ వీడియోలు అంతా తెల్చిపోతావు నేను చెప్పేది నినో ను ఉదర్లో యాం బని నినేది ఉతవ్ తీది నా బెట్టా ఏయ్ బెదనాట్ ను ఫాలనక అనకేమన్న ఎందుకని ఎందుకతరు శాన్వెందు కతరు ఏ విత నా కించపాచుకోని శాన్ చెప్తా నా ఇంకా

ఎదుర్కో right, <BelgianALLY>